హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి వెంచర్ అయితే మీ ముందు తీసుకొచ్చానండి. DTCP లేఅవుట్, రేరా అప్రూవల్ అండి. ఇది ఎక్కడో కాదు, కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. కోదాడ నుంచి 38 కిలోమీటర్స్ దూరంలో పెనగంచి మేళ్లచెరువు అండి. మేళ్లచెరువు, మీకు మేళ్లచెరువు అనగానే సడన్గా గుర్తొచ్చేది ఏంటంటే ఎవ్రీ ఇయర్ మేళ్లచెరువులో ఫుల్ జాతర, ఎట్ల పంజాలు, కోళ్ళ పంజాలు ఉంటాయి కదా, ఫేమస్ జాతర. అండ్ శివాలయం గుడి అండి, ఫేమస్ టెంపుల్ అది. మన మనసులో ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఒకసారి లోపలికి వెళ్దాము, వెంచర్ లోపలికి. మన వెంచర్ వచ్చేసి మేళ్లచెరువులో హుజూర్నగర్కి టర్నింగ్లో అండ్ కోదాడకి టర్నింగ్లో ఉంటుందండి. మెయిన్ సెంటర్ మేళ్లచెరువులో మెయిన్ సెంటర్ అన్నమాట. మన జేజే రియాల్టీ ఇండియా వాళ్ళు స్టార్ట్ చేశారండి. వీళ్ళకి 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి. ఎక్సలెంట్. చూడండి ఎలా ఉందో స్టార్టింగ్ ఎంట్రన్స్లో. చూడండి, ఎక్సలెంట్గా ఫస్ట్ స్టార్ట్ చేశారు మేళ్లచెరువులో. ఆల్రెడీ కోదాట్లో ఉన్నాయి, హుజూర్నగర్లో ఉన్నాయి సార్కి వచ్చేసి. అలాగే మేళ్లచెరువులో కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, వెంటనే ఎమ్మటే స్టార్ట్ చేశారండి వెంచర్ వచ్చేసి. చూడండి, ఎంట్రన్స్లో శ్రీ ఆంజనేయ విగ్రహం సేమ్ సాక్షాత్తు లైవ్లో మనిషి ఉన్నట్లే ఉంటుంది, అంత నైపుణ్యత చెక్కడం జరిగింది. ఇది మన టోటల్ మ్యాప్ అండి. మన మేళ్లచెరువులో వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి వీళ్ళు ఆల్మోస్ట్ సైట్లు అంటే ప్లాట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. అది ఆఫీస్ అండి మంది. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి ప్రజెంట్ ఇల్లులు అనేది కట్టించి ఇవ్వడం జరుగుతుందండి. ప్రజెంట్ వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్లో వచ్చేసి 4 స్టార్ట్ అయినాయి. ఇంకా కొత్తగా వేరే కూడా స్టార్ట్ చేయని దాంట్లో స్టార్ట్ చేశారు. కానీ నిజంగా చెప్తున్నానండి, ఇప్పుడు నేను లైఫ్లో ఇలా కడతారని ఎప్పుడు చూడలేదండి. ఎందుకంటే మనం ఎప్పుడు చూసినా సీలింగ్కి స్లాబ్ వేసే ముందు మన సెంటరింగ్ చెక్కులు వాడతాము. కానీ వీళ్ళు ఏం చేశారంటే సీలింగ్ స్లాబ్ అనేది నీట్గా ఉండాలని, ఫినిషింగ్ నీట్గా ఉండాలని చెప్పి స్లాబ్కి వచ్చేసి మన ప్లౌడ్ షీట్లు ఉంటాయి కదా, ప్లౌడ్, అది వాటర్ ప్రూఫ్ అండి, దాంతో పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఫినిషింగ్ అనేది వరుసగా అతుకులు అతుకులు రాలేదండి, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ మాత్రం. చూడండి ఎలా ఉందో ఫినిషింగ్ అనేది. వీళ్ళు వచ్చేసి హైదరాబాద్ బిల్డర్స్ అట. ఆల్రెడీ వీళ్ళు హైదరాబాద్లో అపార్ట్మెంట్స్ అవి కడతారట వీళ్ళు. సార్ అక్కడి నుంచి పిలిపించడం జరిగింది. కానీ నిజంగా చెప్తున్నానండి, మేళ్లచెరువులో ఇంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే వ్యక్తి నాకైతే ఎక్కడా ఒప్పలేదు. Hats off sir. కానీ చూడండి ఎలా ఉందో ఇల్లు మాత్రం చాలా బాగుంది. లోన సీలింగ్ కానీ అండ్ కింద బండలు కానీ, పూజ మందిరం, డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ room అండి. ఇది వచ్చేసి కాస్ట్ 47 లక్షలు చెప్తున్నారండి. ఇంకొక విషయం అండి, చూడండి, ప్రతి ఇంటికి కింద అండర్ గ్రౌండ్ నుంచి మన ప్రతి ఇంటికి అటాచ్మెంట్ ఉంటుంది. అది పిల్లర్, పునాది నుంచి పిల్లర్ అనేది అటాచ్మెంట్ ఉంటుందండి. ఫస్ట్ టైం నేను చూడటం ఇది. చూడండి ఎలా ఉందో ఇల్లు మొత్తం చాలా బాగుంది. అట్లా మొత్తం 3 పిల్లర్లు వేసారండి. చూడండి చూపిస్తున్నాను. ప్రతి ఇంటికి అటాచ్మెంట్ ఉంటుంది, అంటే పునాది నుంచి. చూడండి ఒకసారి చూపిస్తాను సీలింగ్కి వాడారు షీట్లు అనేది. చూడండి, నిజంగా ఆ సీలింగ్ అది నిజంగా నేను ఎక్కడ చూడలేదండి. ఇది ఫస్ట్ టైం చూడటం ఇది. అంత నీట్గా వాడారు వీళ్ళు. అంటే కింద బరసగా రాకుండా స్మూత్గా ఉంటుంది. మనం సీలింగ్ చేసినా వాల్కెరి పెట్టినా త్వరగా అప్రోచ్ అంటే అటాచ్మెంట్ అవుతుంది అనేది. ఒకసారి లోపలికి వెళ్దాము. చూడండి, అన్నీ కూడా టేకు దర్వాజులండి. కిటికీలు కూడా టేకు కిటికీలండి. అండ్ విండోస్, మెయిన్ డోర్స్ కూడా. బెడ్రూమ్ అండి ఇది, మాస్టర్ బెడ్రూమ్ ఇది. చాలా విశాలంగా వచ్చింది. ఇది తూర్పు ఫేసింగ్ అండి. సైడ్ కార్ పార్కింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పడమర ఫేసింగ్ వచ్చేసి సిటౌట్లో కార్ పార్కింగ్ వస్తుందండి. అది కూడా మీకు వీడియో చూపిస్తాను. చూడండి ఎలా ఉందో సీలింగ్, ఎంత స్మూత్ ఉందో. అక్కడ కూడా అతుకులు అనేది ఉండదు, ఇక అంత నీట్గా ఉంటుందండి. ఒకసారి ఇంకో బెడ్రూమ్ ఉందండి. నిజంగా చాలా బాగుందండి ఇల్లు మాత్రం. సీలింగ్ మాత్రం చాలా సింపుల్గా ఉంది. అందరికీ నచ్చే విధంగా ప్లాన్ చేశారండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా సింపుల్గా ఉండాలని ఆలోచిస్తున్నారు కదా, అట్లా వీళ్ళు ఆ ప్లానింగ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి
47 లక్షలు.
కాస్ట్ వచ్చేసి దానికి దీనికి ఒక 1 lakh different ఉంటుంది. ఏది తూర్పు పడమరకి. బయట అటాచ్ బాత్రూమ్ వచ్చిందండి. ఇది మొత్తం car parking area. Full water అండి. వాటర్ కూడా ఫుల్గా పడ్డాయండి. అది కూడా మీకు చూపిస్తాను, లాస్ట్ వీడియోలో పెడతాను. ఇంకొక విషయం ఉంది, మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. ఇంకా మీకు సంబంధించిన పొలాలు కానీ, స్థలాలు కానీ, ఇల్లులు కానీ ఏదైనా అమ్మాలన్నా కానీ, కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. అలాగే నా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి కోదాడ అనంతగిరి రోడ్ క్లబ్ దగ్గర అండి. మహాలక్ష్మి వుడ్ డిజైన్ వర్క్ షాప్ అండి మాది. ఒకసారి బయటకు వెళ్దామండి. పక్కన ఇంకో ఇల్లు ఉంది, అది కూడా చూపిస్తాను. వాళ్ళు వర్క్ నడుస్తుంది, అది కూడా ఫినిషింగ్ ఎలా ఉందో చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. ఈ ఆల్రెడీ 4 ఇల్లులు కంప్లీట్ సేల్ అయిపోయినాయండి. సేల్ అయిపోయినాయి. ఇంకా వేరే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో వచ్చేసి మొత్తం టోటల్గా 12 ఎకరాలు కదా. 12 ఎకరాల్లో ఆల్రెడీ గవర్నమెంట్కి సంబంధించింది అంటే పార్క్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కళ్యాణ మండపం కడుతున్నారు. ప్లస్ అపార్ట్మెంట్లే కడుతున్నారండి. నిజంగా ఇక్కడ మేళ్లచెరువు ఉన్న వాళ్ళకి మంచి అదృష్టం అన్నది. ఎందుకంటే ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి మాత్రం చాలా ప్రశాంతం ఏరియా. ఈ మన పక్కన చుట్టుపక్కల మొత్తం సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా చాలా అవకాశం ఉంది. ఒకసారి రండి, చూడండి, విజిట్ చేయండి. ఎందుకంటే అంత నీట్గా ఉంది. ఎక్కడ కూడా వీళ్ళు రాజీ పడలేదండి. ఎక్సలెంట్గా కడుతున్నారు ప్రతి ఇల్లు కూడా. ఎందుకంటే వాళ్ళు కస్టమర్ ఫుల్ సాటిస్ఫై ఉండాలి అన్నట్టుగా ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ కూడా వెనక అడుగు వేయట్లేదండి. ఒకసారి చూపిస్తాను ఏ షీట్లు వాడుతున్నారు అనేది చూడండి. 100% వాస్తు ప్రకారం కట్టిస్తున్నారండి. అన్నీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. చూడండి, ఈ షీట్స్ అండి మనం పెట్టేది సీలింగ్కి. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఫస్ట్ ఇంటికి పెట్టి సీలింగ్ ఉంటాయో మళ్ళీ అవి తీసి పారేస్తున్నారు, మళ్ళీ కొత్తవి పెడుతున్నారు. ఒక ఇంటికి పెట్టింది ఇంకో ఇంటికి పెట్టడం లేదు. ఎందుకంటే అవి షీట్స్ అనేది మళ్ళీ బేస్మెంట్ ఇబ్బంది అవుతున్నట్టుగా అన్నీ కూడా షీట్లన్నీ ప్రతి ఇంటికి కొత్తవి పెడుతున్నారండి. ఒకసారి పడమర ఫేసింగ్ ఇల్లు చూపిస్తా చూడండి ఎలా ఉందో. చాలా చాలా బాగుందండి. ఎక్సలెంట్గా కడుతున్నారు. సిట్అవుట్లో కార్ పార్కింగ్ వస్తుంది. హాల్ పెద్దగా వస్తుంది అనమాట ఇక్కడ. చూడండి ఎంత హెవీగా కట్టారు. ఇంకొక విషయం అండి, వీళ్ళు పిల్లర్ కూడా కింద 3 స్టెప్స్, అది కూడా ఫొటోస్ లాస్ట్లో పెడతాను చూడండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ కూడా మీకు వీడియో అనేది చూపిస్తాను. ఇంకేమన్నా తప్పులుంటే క్షమించండి. ఏమన్నా వాట్సాప్ నాకు మెసేజ్ చేయండి, నేను క్లారిఫై చేసుకుంటాను మళ్ళీ నెక్స్ట్ టైం అలా రానికుండా. ఇంకొకటి ఏంటంటే పడమర ఫేసింగ్ ఇల్లు ఇది. Double bedroom, hall, kitchen room and పూజ మందిరం. ఇది వచ్చేసి కొంచెం కిచెన్ లోపల ఉంటుంది. ఒకసారి బయటకు వెళ్దాం. వాష్ ఏరియా చూడండి ఇక్కడ. ఇది వాష్ ఏరియా అండి. చూడండి, కింద పునాదుల నుంచి కూడా డైరెక్ట్గా ప్రతి ఇంటికి కూడా అటాచ్మెంట్ అనేది పిల్లర్ బేస్మెంట్ లేపడం జరిగిందండి. ఇల్లు మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఇల్లు కూడా ఎక్కడ కూడా తీసేది లేదండి. అన్నీ కూడా నీట్గా కట్టారు. ఈ 4 ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా ప్రజెంట్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అవి వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇది master bedroom, attach bathroom. Ceiling చూడండి ఎలా ఉందో, సింపుల్గా ఉందండి. చాలా చాలా బాగుంది ఇల్లు మాత్రం, ఎక్సలెంట్ అండి. ఇంకా వీళ్ళకి సంబంధించిన మనకు కోదాడలోని హైవేకి దగ్గర, అంటే విజయవాడ హైవేకి దగ్గర ఖమ్మం టు రింగ్ రోడ్ ఉంది కదా, కొత్తగా రింగ్ రోడ్ పడదు మనకి విజయవాడ టు ఖమ్మం వెళ్ళే రూట్లో. అక్కడ వచ్చేసి వీళ్ళు వచ్చేసి మొత్తం 14 ఎకరాలు వెంచర్ వేయడం జరిగింది. బృందావన్ వెంచర్ అది కూడా. అక్కడ వచ్చేసి ప్రజెంటు 12 ఎకరాలు మొత్తం ప్లాట్స్ అయిపోయినాయి. ఇంకొక 2 ఎకరాల్లో ఒక 8 ప్లాట్స్ ఉన్నాయండి. గజం వచ్చేసి 9,000 చెప్తున్నారు. ఒకసారి రండి, విజిట్ చేయండి. అవి కూడా గజం వచ్చేసి 9,000 చెప్తున్నారు. చూడొచ్చు. కానీ ప్రశాంతం ఏరియా అండి. హైవేకి దగ్గర కాబట్టి చాలా మంచి ఏరియా ఇది. ఇప్పుడు ఫ్యూచర్ అటే ఉంది. విజయవాడ సైడే పెరుగుతుందండి చాలా వరకు. ఎందుకంటే బస్ స్టాండ్ కూడా దగ్గరలో వస్తుంది మనకి. కొత్త బస్ స్టాండ్ ఇప్పుడు అక్కడే వస్తుంది. రైల్వే ట్రాక్ అనేది కూడా ఆ పొలం బ్యాక్ సైడ్, వెంచర్ బ్యాక్ సైడ్ నుంచి మనకి రావడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు మెట్లు అనేది ఎక్కడ ఇటుక వాడలేదు. మొత్తం కాంక్రీట్ అండ్ సిమెంట్తో వాడటం జరిగింది. అంతా స్టోన్తో. అందుకని అంత స్మూత్నెస్ వస్తుందండి. ఒకసారి పైకి వెళ్దాము. కానీ ఇల్లు మొత్తం చాలా బాగుందండి. ఇది 47 లక్షలు చెప్తున్నారు. దానికి దీనికి ఒక 1 lakh variant ఉంటుందండి. చూడండి ఒకసారి పిల్లర్స్ ఎలా ఉన్నాయో, ఎంత హెవీగా ఉన్నాయి పిల్లర్స్ చూడండి. అసలు నిజంగా ఇంత హెవీ ఎక్కడే పెట్టలేదండి ఎవరు కూడా. అంటే అపార్ట్మెంట్లకి వాటికి పెడతారేమో కానీ ఇండ్లకైతే ఇంత ఎవరు పెట్టలేదు. ఇది మాత్రం బాగుంది చూడండి ఒకసారి. అది మన మేళ్లచెరువు అండి. మేళ్లచెరువు అది. అక్కడే ఫ్యాక్టరీస్ ఉంటాయి మనకు, సిమెంట్ ఫ్యాక్టరీస్ అక్కడ. చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. నిజంగా చాలా బాగుందండి. వీళ్ళు ప్రతి దానికి కూడా ఎక్కడ కూడా ఈ షీట్స్ అండి. ఇది ఆల్రెడీ అయిపోయినాయి, వీటితో పని అయిపోయింది, పక్కా పడేశారు వీటిని. అక్కడ వచ్చేసి అపార్ట్మెంట్ లేపుతున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫంక్షన్ హాల్ కడుతున్నారండి. దాని తర్వాత వచ్చేసి పార్క్ అండి. హుజూర్నగర్ రోడ్ చూపిస్తా చూడండి మీకు ఒకసారి. అది కాదు, అది అపార్ట్మెంటు. మొత్తం 8 అండి. ఈ రోడ్డు స్ట్రైట్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్డు. లెఫ్ట్ అండ్ రైట్ ఉన్నాయి మొత్తం 36 ఫీట్లు అనమాట. మీకు హుజూర్నగర్ రోడ్డు చూపిస్తా చూడండి. అది హుజూర్నగర్ రోడ్ అండి. స్ట్రైట్కి వెళ్తే హుజూర్నగర్ వస్తుంది. నెక్స్ట్ ఇటు స్ట్రైట్కి వెళ్ళి మనం టర్నింగ్ అంటే లెఫ్ట్ తీసుకుంటే కోదాడ రోడ్ వస్తుంది. అది మన మేళ్లచెరువు అండి. ఒకసారి కిందకి వెళ్దాము. ఫ్రంట్ లుక్ ఎలా ఉందో మీకు చూపిస్తా చూడండి ఒకసారి కిందకి వెళ్ళి. కానీ వీళ్ళు దగ్గరుండి ఒక వాచ్మెన్ పెట్టడం జరిగింది. ప్రతి టైం అంటే ఎవ్రీడే కూడా వాటర్ వాష్ చేయడం జరుగుతుంది. అన్ని గోడలు కూడా వాటర్ పెడతాం జరుగుతుందండి. ఒకసారి బయటకు వెళ్దాం. అసలు ఫ్రంట్ లుక్ ఎలా ఉందో మీకు చూపిస్తా ఒకసారి మళ్ళీ. ఇంకొకటి అండి, అండర్ డ్రైనేజ్ అండ్ గ్రామ పంచాయతీ వాటర్ వస్తుందండి మనకి. వెంచర్లో DTCP layout, RERA approval, next under drainage, current and water, గ్రామ పంచాయతీ వాటర్ అండి. ఎందుకనంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బయట కొనాలన్నా కంపల్సరీగా పర్మిషన్స్ అన్నీ కావాలి కదా. అదే మనం వెంచర్లో తీసుకోవడం వల్ల ఏమైందంటే మనకు ఒక లక్ ఏంటంటే కరెంటు వాళ్ళే కరెంటు ఉంటుంది, అండర్ డ్రైనేజ్ వస్తుంది, ప్లస్ గ్రామ పంచాయతీ వాటర్ వస్తుంది, పర్మిషన్స్ అన్నీ ఉంటాయండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే బయట అనుకోండి కంపల్సరీగా పర్మిషన్స్ అవన్నీ, కరెంటు సప్లై అన్నీ తీసుకోవాలి, చాలా చికాకు ఉంటుందండి. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అనుభవిస్తున్నారు, చెప్తున్నానండి, అనుకోమాకండి.
ఇది చూడండి, ఇది స్ట్రైట్ రోడ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్. ఇది 36 రోడ్. ఇదేమో మనం బయటికి వెళ్ళేది ఎంట్రన్స్లో. ఇల్లు మొత్తం చాలా బాగుందండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. లాస్ట్లో మీకు చెప్పాను కదా బోరు వాటర్ ఎలా ఉందనేది చూపిస్తా చూడండి. ఆ వీడియో పెడుతున్నాను ఇప్పుడు.